Hi friends, welcome to Rishi creations. Friends, మనం ఇక్కడ నిర్మాణం దశలో ఉన్నటువంటి ఈ గుడి వచ్చేసి వనపర్తి జిల్లా పాన్గాల్ మండలం జమ్మాపురం గ్రామంలోని రాసూరి వారి యొక్క బీరప్ప గుడి. మరి నిర్మాణం దశలో అయితే మనం ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ పనులు కూడా నడుస్తున్నాయి. మరి ఈ గుడి వచ్చేసి మరి రీసెంట్గానే ఈ యొక్క గుడి నిర్మాణం కోసము మనము అన్ని ఊర్లలో ఉన్నటువంటి రాసూరు వారు అందరూ కలిసి మరి భాగస్తులుగా మరి అమౌంట్ కలెక్షన్ చేసి మరి పాత గుడిని తీసేసి మరి కొత్తగా మరి ప్లేస్ కొన్నందువలన మనకు ఏ విధంగా అనుకూలంగా ఉంటుందో ఆ ప్లేస్లో మనము ఈ యొక్క రాతి కట్టడంతో గుడి నిర్మించాలని చెప్పేసి అందరము ఈ యొక్క గుడి నిర్మాణానికి అందరూ పాలు పంచుకోవడం జరిగింది. అయితే మనము ఈ యొక్క గుడి నిర్మాణానికి మరి ఆర్డర్ చేసిన తర్వాత అతి కొద్ది కాలంలోనే మనకి ఈ గుడి ఇప్పటిదాకా అయితే ఈ ఈ ఇన్ని పనులు అయితే జరిగాయి. ఇది వచ్చేసి మొదటగా అయితే ఒక స్టేజ్ ప్రకారంగా చూసుకుంటే మనము గుడి బేస్మెంట్ కట్టడానికి ఒక స్టేజ్ వరకు అయితే మనకు పనులు ఒక ఇరవై రోజుల పనులు అయితే నడిచాయి. దాని తర్వాత మన యొక్క పది రోజుల కాల వ్యవధిలోనే మన యొక్క గర్భగుడి నిర్మాణం కూడా మరి పూర్తి చేయడం జరిగింది. మనం ఇక్కడ వచ్చి కూడా మనం ఇక్కడ చూస్తున్నాం కదా. మరి ఈ యొక్క గర్భగుడి ఎన్ని రోజుల్లో ఈ యొక్క పనులు ఇంత త్వరగా చేశారు? మరి మనకు అయితే అందుబాటులో మన జమ్మాపురం గ్రామానికి చెందినటువంటి బొక్కలయ్య గారు మరియు గాలన్న గారు మరియు బీరయ్య గారు అయితే మనం ఇక్కడ పనులకు దగ్గరుండి చేయిస్తున్నారు. మరి వారి మాటలో కూడా మరి ఈ పనులు ఏ విధంగా నడుస్తున్నాయి, మనము చే ఇచ్చినటువంటి ఆర్డర్ ప్రకారంగా మరి ఈ డిజైనింగ్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా, మరి ఏ విధంగా ఉన్నాయా అనేది కూడా మరి పూర్తిగా అయితే మన వారి ద్వారా అయితే తెలుసుకుందాం. మరి ఇది వచ్చేసి రెండవ స్టేజ్లో మనకు గర్భగుడి అయితే నిర్మాణం జరిగింది. మరి మూడో స్టేజ్ వచ్చేసి మండపం నిర్మాణం జరుగుతుంది. మరి నాలుగో స్టేజ్ వచ్చేసి గాలిగోపురం నిర్మాణం అయితే పూర్తి అవుతుంది. మరి నాలుగు దశల్లో ఈ గుడి నిర్మాణం అనేది పూర్తి అయ్యే ఛాయిస్ ఉందన్నమాట. అయితే మనకు మనం గుడి నిర్మాణం దశలో ఉన్నప్పుడు ఏ ఏ విధంగా మనకి గుడి నిర్మించుకోవడం జరిగింది అనేది మనం ఫ్యూచర్లో మనకు చూసుకోవడానికి అవకాశం అవకాశం ఉండాలి. కాబట్టి మనం ఈ వీడియో తీసి మనం యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మనము నిర్మాణం దశలోని యొక్క కార్యక్రమాలను కూడా మనము ఫ్యూచర్లో చూసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈ పనులు ఏ విధంగా నడిచాయి అనేది మరి వీరి ద్వారా అయితే తెలుసుకుందాం. మనం గాలన్న గారు, బొక్కలయ్య గారు, బీరయ్య గారు అయితే అందుబాటులో ఉన్నారు. అన్న, మరి గుడి ఎన్ని రోజులు స్టార్ట్ చేసి ఎట్లా నడుస్తుంది వర్క్? మరి మీరు దగ్గర నుండి చేపిస్తున్నారు కదా.
వీడికి పది రోజులు ఆ గుడి నడసబట్టి
పది రోజులు అవుతుందా? అంటే బేస్ కట్టినాక ఎన్ని రోజులకు వచ్చారు వీళ్ళు?
బేస్ కట్టినాక ఇరవై రోజులకు వచ్చింది
ఇరవై రోజులకు తీసుకొచ్చిండ్రా?
తీసుకొచ్చిన బండ.
ఫస్ట్ ఇదేనా గర్భగుడికే?
ఫస్ట్ ఇదే గర్భగుడి.
ఎన్ని రోజులు పట్టింది ఇది?
గర్భగుడి వీటికి పది రోజులు అయిపోయింది ఇలా.
పది పది రోజులు అయిపోయింది. అంటే మళ్ళీ తర్వాత ఏంటి ఇంకా ఏంటి కట్టేది?
ఇంకా తర్వాత మళ్ళీ మండపం
ఈ మండపం మొత్తం ఫిల్ చేయాలా?
మొత్తం పెద్ద
దీని సామాగ్రి వచ్చిందా?
దీని సామాన్ వచ్చింది మొత్తం దాని
ఈ ఈ మొత్తం దీనివే కదా?
మండపాన్ని మొత్తం.
ఈ మొత్తం మండపానికి సంబంధించినటువంటి రాళ్ళు అన్నమాట ఇవి వచ్చేసి.
మరి డిజైనింగ్లు అన్నీ మనం చెప్పినట్టుగానే ఉన్నాయి. మరి ఏమైనా తేడా ఇట్లా ఉంది?
ఆ, మనం చెప్పిన మార్కింగ్లు అన్నీ మొత్తం మనం చెప్పిన మార్కింగ్కి వచ్చినాయి అన్నీ.
ఏం ఎలాంటి తేడాలు, ఎలాంటి స్టోన్ కానీ ఏమైనా మారిందా?
ఎలాంటి ఏం లేదు, ఏం మారలే, మంచిగానే ఉంది.
రాయి ఇట్లా మంచిగానే ఉందా? ఇంకెన్ని రోజులు పడుతుందనే? వీళ్ళు ఎవరున్నారు అన్న? ఎన్ని రోజులు పడుతుందన్న ఈ వర్క్? ఇంకా
ఇంకా ఇరవై రోజులు పడతాను.
ఇంకా ఇరవై రోజులు ఏది ఇది కంప్లీట్ అవుతుంది.
కంప్లీట్ మొత్తం ఓపెన్ అయిపోతుంది.
ఇది దీని తర్వాతనే మరి గాలి గోపురమా?
గాలి పడుతుంది.
మరి దీనికి సంబంధించిన మెటీరియల్ వచ్చింది కదా, మరి ఇంకో లోడు గర్భగుడి శిఖరాందే,
ఇదే ఇంకా ఇంకో లోడ్ రావాలి.
లేదా దీనిదే బండలు
ఇవి మండ మండపానివే.
దీని బండలు ఇంకా వచ్చేది ఉందా?
ఇంకో లోడ్ వచ్చేది.
ఇంకో లోడ్.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇదైతే ఒక పది రోజుల్లోనే మరి గర్భగుడి అయితే కంప్లీట్ అయింది. మరి ఇప్పుడు మండపానికి సంబంధించి కూడా మెటీరియల్ అయితే వచ్చింది. మరి ఇది కంప్లీట్ కానికి ఎన్ని రోజులు అవుతుంది?
ఇంకో వారం పది రోజులు, ఇరవై రోజుల లోపల వస్తుంది. ఇంకా వచ్చేసి పదో తేదీ లోపల అయిపోతుంది.
పదో తేదీ వరకు మండపం మొత్తం ఫిల్ అవుతుందా?
కంప్లీట్ మొత్తం మళ్ళీ మళ్ళీ ఒక ఇరవై పదహైదు రోజులు.
గర్భ అది గాలి గోపురం పదహైదు రోజులు అంటే ఇంకా ఒక ముప్పై రోజుల టైం పడుతుంది. ఓకే,
ఇది స్టాప్ దొక్కాలి.
ఫిబ్రవరి లాస్ట్ వరకు అయిపోతుంది, లాస్ట్ వరకు అయిపోతుంది.
ఫిబ్రవరి లాస్ట్ వరకు అయిపోతుంది.
అది మళ్ళా స్టాప్ కాలేదు.
ఓకే, ఇంకా మన బీరప్ప గుడికి సంబంధించి మరి వాటర్ ట్యాంక్ని కూడా నిర్మించారు. బోర్ ఉన్నది అయినప్పటికీ మనకు ట్యాంక్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి మరి కొత్తగా ట్యాంక్ని కూడా కట్టారు. మరి ట్యాంక్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది ఇప్పటికి.